ప్రోగ్రాం?
ఏముందిరా, షారా మామూలే. ముందుగా ఉద్యోగాల వేట, ఆ తర్వాత అమ్యూజ్మెంట్ పార్క్, కొడుకుసే వాళ్ళకి ఇల్లు చేరుకోవటం.
ఇందువదనకే మీ ఓటు.
మనాడికి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదు కానీ అప్పట్లో మనందరం కలిసి ఇందువదన జిందాబాద్ అని ఉంటే
ఈ పాటికి ఒక్కొక్కడికి 10 ఉద్యోగాలు ఉండేవి.
ఇందువదన జిందాబాద్. బోలో స్వతంత్ర భారత్ కే, బోలో స్వతంత్ర భారత్ కే.
అన్నయ్య చాలా మరగయ్య.
ఓ నీ తసారావుల బోర్డు కనకాంబరం, నీకు ఇంకా కుర్రతనం పోలేదురా. నువ్వు కాన్వెంట్కి ఎక్కువ, కాలేజీకి తక్కువను. చిన్నపిల్లలు బట్టల మీద సిరాజల్లుకున్నట్టు మొహం మీద నెత్తురేంట్రా? చుక్కా, గోరువెచ్చని నీళ్లు బొచ్చు తువ్వాలు తీసుకురా. ఈ నీళ్లు తీసుకెళ్ళి మన గులాబీ మొక్కలకు పోయి ఆపండ్రా. ఒరేయ్ చలపతి, కట్టడానికి ఎక్కువ తగలడ్డానికి తక్కువగా తయారయ్యాడు. చుక్క, వీడు కార్మిక నాయకుడిన నా మీదే కాలరెత్తిలా అయిపోయాడు. పాపం సెండాఫ్ ఇచ్చే. ఓర్ని తసారావుల బోర్డు, భలే ఓడివయ్యా ఎస్పీ. బెల్లం మీద ఈగలు, కళేబరాల మీద రాబందులు, నేరస్తుల మీద మీ డిపార్ట్మెంటు భలేగా వాలిపోతారో, ఎలా పసిగడతారో గాని. చుక్క, ఆ బేసిన్ లోపల పెట్టి పళ్ళెం పట్టరా.
చూస్తారేంట్రా, వెళ్ళండి సార్.
మా పోలీస్ డిపార్ట్మెంట్ని మీరు వాడుకున్నంత ముద్దుగా మరెవ్వరూ వాడుకోరు. I'm your fan.
Thank you. వారి చేతికి మా చుక్క కన్నాంబకి ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. Nice girl.
ఏమిటి సార్, ఈ మర్డర్ కూడా మామూలు పళ్ళేనా?
అయినా అదేం తక్కువ అమౌంట్ కాదు, లకారం.
నమస్కారం ఎస్పీ గారు.
నమస్తే.
హాయ్ చుక్కి. ఏమండి, ఒక కేసు తెచ్చాను, మర్డర్ చేసి పెట్టాలి.
ఏమయ్యా సిద్ధాంతి, నీకేమైనా మతిపోతుందా? మర్డర్ల గురించి పోలీసు వారి ముందు జంకు గొంకు లేకుండా మాట్లాడేస్తున్నా.
ఆయన దగ్గర మనకు జంకెత్తుకండి, ఆయన పళ్ళు ఆయనకు ముడుతూనే ఉందిగా. ఎటు వచ్చి ఓ పక్క మర్డర్ కేసులు తెస్తున్నాను, మరో పక్క మరణ ముహూర్తాలు పెడుతున్నాను. నా విషయంలోనే కాస్త చిన్న దూరం చూస్తున్నారు. ఇది ఏమైనా బాగుందా చుక్క?
మా సిద్ధాంతి శనిగ్రహానికి ఎక్కువ, శుక్రగ్రహానికి తక్కువ.
చదువు.
నవ్వుని పళ్ళుని ఒకేసారి మూసేయి. ముందు కేసు మాఫీ చేసే పని చూడు.
లేదురా, ఒకటే ఉంది. ఏ ప్యాడ్ కొని పెట్టుకోవచ్చు కదా, కక్కుర్తి.
ఏం పాపా కళ్ళు కనపట్టాలా? కాస్త మనుషులు చూసుకుని నడుపు కారు. ఎంత పొగర్రా దీనికి.